KV9కు స్వాగతం. లక్షలు వెచ్చించిన నెరవేరని లక్ష్యం. గత ప్రభుత్వం గ్రామాల్లో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు పిచ్చి మొక్కలకు నిలయాలుగా మారాయి. గ్రామాల్లో స్వచ్ఛమైన వాతావరణం నెలకొల్పేందుకు కేసీఆర్ ప్రభుత్వం లక్షల రూపాయలను పల్లె ప్రకృతి వనాలకు కేటాయించింది. కానీ అవి నేడు పిచ్చి వనాలుగా మారి అధికారుల తీరుకు అద్దం పడుతున్నాయి. వివరాల్లోకి వెళితే నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం చిక్కడపల్లి గ్రామంలో అధికారుల నిర్లక్ష్యాన్ని కారణంగా లక్షలు వెచ్చించిన ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనం పరిస్థితి అధ్వానంగా తయారైంది. చాలా గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలు అధికారుల నిర్లక్ష్యం నీడలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఎండిపోయిన మొక్కలు, విరిగిన చెట్లు కొమ్మలతో కళావిహీనంగా మారి పల్లె ప్రజలకు ఆహ్లాద వాతావరణాన్ని అందించాల్సిన లక్ష్యం నీరుగారిపోతోంది. క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ కొరబడి ఆచరణలో అందుకు భిన్నమైన పరిస్థితి నెలకొంది. అధికారులు పట్టింపు లేకపోవడంతో చాలా చోట్ల మొక్కలు ఎండిపోతున్నాయి. పిచ్చి మొక్కలు పెరగడం ప్రకృతి వనానికి ప్రజలు రాలేక పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు చొరవ చూపి పల్లె ప్రకృతి వనంలో ఉన్న చెట్లను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.